Hello.
Good evening sir.
Yeah, కొంచెం activeness. I want more activeness from you guys.
Okay sir.
యాక్టివ్గా ఉండండి కొంచెం. ఓకే, కొంచెం ఎనర్జీ తీసుకురండి Class.
Okay sir. Okay sir.
లైఫ్లో ఎప్పుడు వర్క్స్ ఉంటాయి, షార్ట్నెస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాసేపు లైఫ్లో థ్రిల్ ఉండాలి కదా క్లాస్లో, ఎనర్జీగా. Okay okay guys, done. Last క్లాసెస్లో మనం అండ్ ఇన్వెంటరీలోకి ఎంటర్ అయ్యాం. ఇన్వెంటరీలోకి ఎంటర్ అయిన తర్వాత like company creation, ledger creation, stock groups, stock items, units of measures, so ఇవన్నీ కూడా మనం క్రియేట్ చేయడం జరిగింది. తర్వాత ఎంట్రీస్ ఎలా పోస్ట్ చేయాలనేది కూడా మనం చెప్పుకోవడం జరిగింది. సో టుడే క్లాస్లో మనం న్యూ టాపిక్ డిస్కషన్ చేస్తున్నాం. నిన్నటి క్లాస్లో ఎవరికైనా ఎక్కడైనా డౌట్స్ ఉన్నాయా? ప్లీజ్ కన్ఫర్మ్ చెప్పండి. డౌట్స్ ఉన్నాయమ్మా ఎవరికైనా?
Sir sir ఇది ఆర్డర్ వైజ్ వస్తుంది కదా సార్? స్టాక్ గ్రూప్, స్టాక్ కేటగిరీ, తర్వాత స్టాక్ ఐటమ్.
అవును, ఆర్డర్ అనేం కాదు, మనం ఏదైనా ముందు చేసుకోవచ్చు దానికి.
అన్ నార్మల్గా అయితే సార్.
అంటే కేటగిరీస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, స్టాక్ గ్రూప్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, units of measures, stock items ఇవి కంపల్సరీ మ్యాండేటరీ. ఓకే, ఇవి రెండు మ్యాండేటరీ గుర్తుపెట్టుకోండి.
సార్.
అవి మనకు అర్థమవ మనకు అర్థమయ్యేటట్టు మనం చేసుకోవాలనుకుంటే మనము స్టాక్ గ్రూప్స్, కేటగిరీస్ అవన్నీ చేసుకోవాలి.
Okay sir.
అవసరం లేదు నాకు అనుకుంటే ఐటమ్స్ చాలు, సరిపోతాయి అంతే. ఇంకా మీరు రిమైనింగ్ వాళ్ళకమ్మా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? రిమైనింగ్ వాళ్ళకి క్లియరా?
No sir.
Yeah, like వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, Tally Lokesh YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా and Tally Prime with G S T సంబంధించిన ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ గైడ్, తర్వాత advanced Excel, S A P interview questions and guides and Tally Prime సంబంధించిన మెటీరియల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి అమెజాన్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మెటీరియల్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీటిలో వీటిని చూసి మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ వరకు మీరు యూట్యూబ్ కంటెంట్ చూసుకొని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. వీటి యొక్క లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, చాలా వరకు ఇవి మీకు ఉపయోగపడతాయి అండ్ ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రాక్టీస్ చేయడానికి కూడా. సో ఎక్కడ హైదరాబాద్లో కానీ దొరకవు, బెంగళూరులో దొరకవు, ఓన్లీ మన దగ్గర మాత్రమే చాలా ప్రాక్టికల్స్ ఈ మెటీరియల్స్ అనేది ఉంటాయి. ఓకే, డన్ గైస్. చూడండి మా నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మీరు గమనిస్తే Opening balance concept వచ్చేసి మనకి ప్రేమ్ ట్రేడింగ్ కంపెనీ, అక్కడ బ్యాలెన్స్ షీట్ ఉంది. Left side liabilities, right side assets. Okay, so ఇక్కడ మీరు చూస్తే ఈ బ్యాలెన్స్ షీట్ అనేది ఎందుకు సార్ మనకి ఫస్ట్ బ్యాలెన్స్ షీట్ ఇచ్చారు తర్వాత ట్రాన్సాక్షన్స్ ఇచ్చారు అనేది మీకు డౌట్ వస్తుంది. ఈ బ్యాలెన్స్ షీట్ ఎందుకు మనం స్టార్టింగ్లో ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంటర్ చేసుకోవాలి లెడ్జెస్లో కానీ ఐటమ్స్లో కానీ అంటే, మన ఇండియాలో ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఒకటి ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది, థర్టీ ఫస్ట్ త్రీకి ఎండ్ అవుతుంది నెక్స్ట్ ఇయర్. ఇది India financial year. So thirty first మార్చ్లో బుక్స్ ఆఫ్ అకౌంట్స్ క్లోజ్ చేయాలి కాబట్టి అప్పుడు ఏం చేస్తారంటే ఎక్స్పెన్సెస్ని ఇన్కమ్స్ని నెక్స్ట్ ఇయర్కి ట్రాన్స్ఫర్ చేయరు. వాటిని కరెంట్ అసెట్స్ గాను కరెంట్ లైబిలిటీస్ గాను మార్చుకొని నెక్స్ట్ ఇయర్కి కంపెనీని స్ప్లిట్ చేస్తారు. ఆ కంపెనీ స్ప్లిట్ చేసిన తర్వాత ఆ థర్టీ ఫస్ట్ మార్చ్లో మిగిలిన బ్యాలెన్స్ అంతా నెక్స్ట్ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్సెస్ వస్తాయి. ఆ ఓపెనింగ్ బ్యాలెన్సెస్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ వెళ్తారు. ఇలా ఇయర్ ఇయర్ కంపెనీని స్ప్లిట్టింగ్ చేసుకుంటారు థర్టీ ఫస్ట్ మార్చ్లో. ఎందుకంటే ఏ ఇయర్కి ఆ ఇయర్ సపరేట్ అయిపోవాలి కంపెనీ. సో కంపెనీ ప్రాఫిట్లో ఉందా లాస్ట్లో ఉందా అనేది ఏ ఇయర్కి ఆ ఇయర్ బైఫర్కేట్ చేసుకుంటారు. చేసుకుంటే వాళ్ళు చేసుకుంటారు, లేదంటే రెండు మూడు సంవత్సరాలు కంటిన్యూ చేసుకుంటారు కొందరు, అది వాళ్ళ చాయిస్ మెయిన్. బట్ ఏ ఇయర్కి ఆ ఇయర్ చేసుకుంటే మనకు క్లారిటీ వస్తుంది. సో లాస్ట్ ఇయర్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ నెక్స్ట్ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్ అవుతుంది. ఫస్ట్ ఈ అమౌంట్ ఏదైతే ఉందో బ్యాలెన్స్ షీట్లో దీన్ని ఫస్ట్ మ్యాచ్ చేసుకోవాలి మనం. మ్యాచ్ చేసుకొని one lakh eighty eight six eighty eight thousand six హండ్రెడ్తో match చేసుకొని మళ్ళీ అదే అమౌంట్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. Okay, done. చూడండి ఇక్కడ క్యాపిటల్ వాల్యూ ఉంది, లైబిలిటీస్ వాల్యూస్ ఉన్నాయి, లోన్ వాల్యూస్ ఉంది, అసెట్ వాల్యూస్ ఉంది, అండ్ డెప్టర్ వాల్యూస్ ఉన్నాయి, క్యాష్ బ్యాలెన్స్ ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, తర్వాత ఐటమ్స్ వాల్యూస్ కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. సో ఫస్ట్ మనకి ఆ బ్యాలెన్స్ షీట్ మొత్తం అమౌంట్ ఎంటర్ చేసుకున్నాం. తర్వాత మనము వన్ బై వన్ ఎంట్రీస్ చేసుకుంటూ వెళ్దాం. Okay, done. New company open చేస్తున్నాను tally లో. Create company, M trading company, Andhra Pradesh, enter ఇచ్చేయండి. Turn save. Maintain accounts first option వేసి పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టేయండి. Maintain inventory, integrate accounts with inventory, ఈ రెండు ఆప్షన్స్ వేసి పెట్టండి. జిఎస్టీ నో పెట్టేయండి.
Accept or no, save. Okay, ఇప్పుడు క్రియేట్లోకి వెళ్దాం. వెళ్ళిన తర్వాత లెడ్జర్లోకి వెళ్దాం. సో ఫస్ట్ వచ్చేసి మనకి క్యాపిటల్, క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంటే తీసుకోవాలి. అది డెబిట్ అవుతుందా క్రెడిట్ అవుతుందా అనేది అమౌంట్ ఇక్కడ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇస్తాం. ఎంత ఉంది ఇక్కడ? వన్ ల్యాక్. డెబిటా క్రెడిట్ అనేది అదే తీసుకో. సేవ్. నెక్స్ట్ రమేష్ అనుకో, కంట్రీ క్రెడిటర్స్ ట్వంటీ థౌజండ్. తర్వాత Prakash thousand. Next Sharma loan, loans and liability thirty eight thousand six hundred. Next furniture plus set eighteen thousand. Next computer thousand. Next Ram and co country debtors. Next Ravi and co twenty thousand. Next cash at bank అంటే ఎస్బీఐ బ్యాంక్ అనుకుంటున్నాం. క్యాష్ ఇన్ హ్యాండ్ అంటే ఆల్రెడీ క్యాష్ అని అర్థం. ఫస్ట్ ఇది ఇస్తున్నాను. Bank accounts eighty thousand. S K next units చేద్దాం. First N O S stock item. So ceiling, so quantity two, rate వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఇలా ఇవ్వాలి. Quantity two, rate eight hundred. Table fan తర్వాత గ్రైండర్స్, ఎస్కేప్, ఎస్కేప్, ఆల్టర్లోకి వెళ్ళండి, లెడ్జర్, క్యాష్. క్యాష్ వచ్చేసి ఇక్కడ twenty thousand. Escape, escape, alt F one, balance షీట్లో వెళ్ళండి, ఆల్ట్ ఎఫ్ వన్ ఇవ్వండి, ఎక్స్పాండ్ అవుతుంది. చూడండి, అక్కడ ఉన్న బ్యాలెన్స్ షీట్ ఏదైతే ఉందో ఆ బ్యాలెన్స్ షీట్ యాజ్ it ఈస్గా మనకి ఇక్కడ షో చేస్తుంది. ఇక్కడ one lakh eighty eight thousand six hundred, అక్కడ కూడా one lakh eighty eight thousand six hundred. మనకి capital value, liability values, asset values, current assets values ఇవన్నీ కూడా ఇక్కడ మనకి షో చేస్తున్నాయి. Okay, enter. ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా ఓచర్స్లోకి వెళ్ళి మనము కింద ఉండేటివి ఎంటర్ చేసుకుంటూ వెళ్దాం. ఇక్కడ చూడండి, డేట్స్ ఇచ్చారు. ఫస్ట్ పర్చేజ్లోకి వెళ్తున్నా, ఇక్కడ డేట్ ఇచ్చారు. డేట్ వచ్చేసి వన్ ఫైవ్ ఉంది. ఇయర్ ఇదే తీసుకోండి, వన్ ఫైవ్. తర్వాత ఇక్కడ వచ్చేసి invoice number hundred, supplier invoice number పైన హండ్రెడ్ తీసుకోండి. ఇక్కడ పర్సన్ ఎవరు? ప్రకాష్. ఏవైతే లెడ్జెస్ మనం క్రియేట్ చేయలేదో ఆన్ the spot నేను చేసుకుంటున్నాను, ఆన్ the spot. Okay, ఇప్పుడు చూడండి, పర్చేజ్ లెడ్జర్ నేను చేయలేదు. మళ్ళీ లెడ్జర్లోకి వెళ్ళి చేసుకొని వచ్చి లేట్ చేయకుండా ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఆల్ట్ సి అని ఇవ్వచ్చు, లేదు అంటే క్రియేట్ అయినా చేయొచ్చు. ఇక్కడ పైన క్రియేట్ అని చూడు, డైరెక్ట్గా లెడ్జర్లోకి వెళ్ళిపోతాం. Purchase, purchase accounts, accept or no, save. Okay, డైరెక్ట్గా ఆన్ the spot create చేశాను. ఇప్పుడు సీలింగ్ ఫ్యాన్ ఆల్రెడీ టూ ఉన్నాయి. టూ ఎలా వచ్చాయి? ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇచ్చారు కదా, ఆ టూ ఇక్కడ చూపిస్తున్నాయి. ఎంట్రీ ఇవ్వండి. సో ఎన్ని క్వాంటిటీ మనం పర్చేజ్ చేస్తున్నాం? ఫిఫ్టీ. రేటు ఎయిట్ హండ్రెడ్ ఎలా తీసుకుంది? ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంటర్ చేసావు కదా, ఆటోమేటిక్గా అదే తీసుకుంది. Next table fan fifty, next mixers fifty, grinders fifty. టోటల్గా రెండు లక్షల అరవై ఐదు వేలకి పర్చేజ్ చేయడం జరిగింది. రెండు లక్షల అరవై ఐదు వేలకి.
Accept or no, save. Next purchase from Ramesh all items fifty numbers, same two fifty one. Date ఏమి ఇవ్వలేదు కాబట్టి ఇదే మంత్ తీసుకున్నాం. సో పర్సన్ ఎవరు ఇక్కడ? Ramesh. Ceiling fan fifty, table fan fifty, mixers fifty, grinders fifty. Same రెండు లక్షల అరవై ఐదు వేలకి మనం పర్చేజ్ చేసాం. Next sales F eight, date మార్చండి వన్ సిక్స్. పర్సన్ ఎవరు ఇక్కడ? Ram. Create sales, sales accounts, ceiling fan thirty five, rate వచ్చేసి one thousand. Next table fan thirty five, rate fifteen hundred. Next mixies five, rate వచ్చేసి two thousand. Next grinders thirty five, two thousand five hundred. So రెండు లక్షల నలభై ఐదు వేలకి మనం సేల్ చేసినాం. ఈ అమౌంట్ కింద ట్యాక్స్ ఇవ్వాలి. ఈ పైన స్పేస్ అంతా ఐటెం స్పేస్, అమౌంట్ కింది స్పేస్ మళ్ళీ లెడ్జర్ స్పేస్. అక్కడ ట్యాక్స్ ఫోర్ పర్సెంట్ ఇచ్చారు. నేను ఆన్ the spot creation చేస్తున్నాను. క్రియేట్ లేదంటే ఆల్ట్ సి అని ఇవ్వచ్చు, లేదంటే క్రియేట్ అని ఇవ్వచ్చు. Tax,
Duties and taxes.
duties and taxes. So percentage ఇచ్చాడు కాబట్టి ఇక్కడ ఇవ్వాలి ఫోర్ పర్సెంట్. ఈ రెండు లక్షల నలభై ఐదు వేలకి ఫోర్ పర్సెంట్ ట్యాక్స్ యాడ్ చేస్తే తొమ్మిది వేల ఎనిమిది వందలు, ఇక్కడ రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందలు అవుతుంది. సేవ్ చేయండి. Accept or no, save. Next మళ్ళీ టూ సిక్స్, మళ్ళీ sales two six V ceiling fan thirty five, table fan thirty five, mixers thirty five, grinders thirty five. Same రెండు లక్షల నలభై ఐదు వేలకి సేమ్ మళ్ళీ సేల్ చేసాం రవికి, ట్యాక్స్ ఇవ్వాలి ఫోర్ పర్సెంట్. సేమ్ రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందలు. Next thirty seven thirty one seven, date మార్చండి. క్యాష్కి సేల్ చేస్తున్నాం.
ఇక్కడ చూడండి, డిస్కౌంట్ ఇచ్చాడు, ట్యాక్స్ ఇచ్చాడు. గుర్తుపెట్టుకోవాలి, పర్చేజ్ చేసినప్పుడు పర్చేజ్లో ట్యాక్స్ వచ్చిందంటే మనకి ఇన్కమ్ అవుతుంది, సేల్స్లో ట్యాక్స్ ఇచ్చినామంటే మనకి అది ఎక్స్పెన్స్ అవుతుంది. ఓకే, గుర్తుపెట్టుకోండి. Twenty five twenty five twenty five twenty five ఆ అమౌంట్ కింద ఇవ్వాలి. ఇక్కడ డిస్కౌంట్ అలౌడ్ అని ఒక లెజర్ని క్రియేట్ చేయాలి. డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ మైనస్ పర్చేజ్లో అయినా సేల్స్లో అయినా మైనస్ మ్యాండేటరీ. ఇప్పుడు లక్ష డెబ్బై ఐదు వేలలో డిస్కౌంట్ ఇస్తున్నాం మనం, ఎంత? ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు తగ్గింది. లక్ష డెబ్బై ఐదు వేలలో ఎనిమిది వేల ఏడు వందల నలభై యాభై రూపాయలు తగ్గింది. సో కింద మనకు లక్ష అరవై ఆరు వేలు ఉంది. ఇప్పుడు మళ్ళీ ట్యాక్స్ యాడ్ చేసామనుకో ఫోర్ పర్సెంట్, మళ్ళీ అమౌంట్ పెరుగుతుంది, లక్ష డెబ్బై మూడు వేలు అయింది. ఓకే, సో అలాగా. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే received cheque from Ram and Ravi eighty percent of sales value, cheque payment to Prakash and Ramesh seventy percent of purchase value. ఇక్కడ మీరు రవి రామ్కి రవికి సేల్ చేశారు, వాళ్ళు పూర్తిగా అమౌంట్ మనకి ఇవ్వట్లేదు, వాళ్ళు మనకు ఎయిటీ పర్సెంట్ వాల్యూనే ఇస్తున్నారు. వాళ్ళ వాళ్ళకి మనం సేల్ చేసిన అమౌంట్లో ముందు వాళ్ళకి ఎంతకి సేల్ చేసామనేది మనం వెళ్ళి చూసుకుందాం. ఎస్కేప్, డే బుక్లోకి వెళ్ళండి. ఇప్పుడు డేట్లు తీసేస్తే అన్నీ వస్తాయి. ఆల్ట్ ఎఫ్ టూ ఇవ్వండి, డేట్లు స్పేస్ ఎంటర్ స్పేస్ ఎంటర్ ఇస్తే ఆ డేట్లు అన్నీ వెళ్ళిపోయి మనకు ట్రాన్సాక్షన్స్ ఏవైతే పోస్ట్ చేస్తామో అవన్నీ ఇక్కడ మనకి కనపడతాయి. ఒక రామ్ అండ్ రవి ఇక్కడ వాళ్ళు two lakhs fifty four thousand eight hundred, two lakhs fifty four thousand eight hundred. Control N calculator on చేయండి. ఇక్కడ చూడండి, two lakhs fifty four eight hundred into eighty by hundred, two naught three eight four zero వచ్చింది. Next two lakhs sixty five thousand, two lakhs sixty five thousand into seventy by hundred, one eight five five double zero. ఈ రెండు మనం ఎంటర్ చేసుకోవాలి. ఎస్కేప్, వోచర్స్లోకి వెళ్దాం. ఫస్ట్ వచ్చేసి receipt Ram two naught three eight four zero. మళ్ళీ క్రియేట్ చేయండి Ravi two naught three eight four zero.
సో తర్వాత చెక్ అంటే S B I bank, accept or no, save. Next payment మనం పే చేస్తున్నాం ఎవరికి? ప్రకాశం రమేష్. సో ఇక్కడ వచ్చేసి లైక్ సెవెంటీ పర్సెంట్ అంటే one eight five five double zero. మళ్ళీ డెబిట్ చేయండి, Ramesh one eight five five double zero, ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్. తర్వాత cash pay to petty cash contra two thousand five hundred. Create petty cash అంటే క్యాష్ ఇన్ హ్యాండ్ తీసుకోవాలి. తర్వాత వన్ ఎయిట్ అన్ని expenses payment one eight. So salaries alt C, direct expenses fifteen thousand. C R ఉంది కదా, మళ్ళీ జస్ట్ డి అని ఇచ్చి ఎంటర్ ఇవ్వండి. Debit wages alt C,
Direct expense.
alt C, electricity bill direct expenses one thousand, మళ్ళీ డెబిట్ చేయండి, alt C, bill direct expenses three thousand, మళ్ళీ డెబిట్ చేయండి, alt C, is inverse direct expenses carries outwards.
ಮಧ್ಯಾಹ್ನ ಮಾಡಿಲ್ಲ ಅಂತ ಹೋಗ್ಬಿಡ್ತೀನಿ.
ఇట్లా పెట్టుకోండి డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ సేవ్. అన్నీ డెబిట్ చేసి క్యాష్ క్రియేట్ చేయాలి. నెక్స్ట్ మళ్ళీ కన్వేయన్స్ అన్న ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ అన్న ఒకటే.
Debit చేస్తాను. Alt C, staff welfare, direct expense, postage చేసుకోవడం. తర్వాత cash withdraw from bank contra, date మార్చండి one nine. Next two nine cash deposit in bank. Eight. Next thirty one twelve F seven. So ఇక్కడ వచ్చేసి Priya stores, stationery, entry creditors. తర్వాత thirty one three depreciation. So furniture మీద టెన్ పర్సెంట్, కంప్యూటర్ మీద ట్వంటీ పర్సెంట్. ఫర్నిచర్కి ఎంత కొన్నాం పైన పద్దెనిమిది వేలు, కంప్యూటర్ మీద ముప్పై వేలు, దాని మీద టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తీయాలి. కింద control plus N calculator on చేయండి. పద్దెనిమిది వేలు ఇంటూ టెన్ బై హండ్రెడ్ పద్దెనిమిది వందలు, ముప్పై వేలు ఇంటూ టెన్ బై హండ్రెడ్ ఎంత ట్వంటీ కదా, ముప్పై వేలు ఇంటూ ట్వంటీ బై హండ్రెడ్ ఆరు వేలు, రెండు కలిపితే ఏడు వేల ఎనిమిది వందలు. సో ఫర్నిచర్ మీద పద్దెనిమిది వందలు, సో తర్వాత కంప్యూటర్ మీద ఆరు వేలు.
ಕೇಳಿಲ್ಲ.
సేవ్. ఈ విధంగా మనము ఎంట్రస్ అనేది చేయాలి.
ప్రాఫిట్ అండ్ లాస్ చూడండి, Alt F one expand. So net loss మనకి తొంభై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు వచ్చింది. తొంభై ఏడు వేల ఆరు వందల యాభై. ఎస్కేప్. మనం చేసిన ట్రాన్సాక్షన్ చూడాలి అంటే డే బుక్లో ఉంటాయి. ఆల్ట్ ఎఫ్ టూ చేసి డేట్లు తీసేసామంటే అన్ని ట్రాన్సాక్షన్స్ మన కంటి మీదకి వస్తాయి, ఏ మంత్లో ఏం ట్రాన్సాక్షన్ జరిగింది అనేసి. ఒకవేళ అమౌంట్స్ ఏమైనా మిస్టేక్స్ ఉన్నా వాటిని మార్చుకోవచ్చు అడ్జస్ట్ చేసుకొని పొరపాటున వేసింటే. తర్వాత స్టాక్ సమ్మరీ, తర్వాత F twelve, so opening balances, so goods in versus, so goods out versus, ఈ మూడు ఎస్ చేసుకోవాలి. సో ఓపెనింగ్ బ్యాలెన్స్ టూ ఉన్నాయి, మనం పర్చేజ్ హండ్రెడ్ చేసాం, నైంటీ ఫైవ్ సేల్ చేసాం, మన దగ్గర సెవెన్ ఉన్నాయి. సెవెన్ ఎలా వచ్చాయి చెప్పండి? ఫైవ్నే కదా ఉండాల్సింది, సెవెన్ ఎందుకు ఉన్నాయి చెప్పండి? సెవెన్ ఎందుకు ఉన్నాయి ఇక్కడ చెప్పండి అమ్మా, సెవెన్ ఎందుకు వచ్చినాయి చెప్పండి.
ఓపెనింగ్ బ్యాలెన్స్ ఉంది కదా సార్.
ఓపెనింగ్ బ్యాలెన్స్ ఉన్నాయి కాబట్టి సెవెన్ వచ్చాయి. Very good. So opening balance value మీరు చూసుకుంటే పదివేల ఆరు వందలు ఉంది, పర్చేజ్ వాల్యూ ఐదు లక్షల ముప్పై వేలు ఉంది, సేల్స్ వాల్యూ ఆరు లక్షల అరవై ఐదు వేలు ఉంది, క్లోజింగ్ బ్యాలెన్స్ ముప్పై ఏడు వేల వంద రూపాయలు ఉంది. ఇలా అమ్మా ఈ విధంగా మనము ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంటర్ చేసుకొని ఉంటే, బ్యాలెన్స్ షీట్ ఉంటే ఆ వాల్యూస్ మనం ఎంటర్ చేసుకొని ఆ వాల్యూస్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా ఎలా బిజినెస్ చేయాలనేదే ఇక్కడ మనకి కాన్సెప్ట్. మీరు డిస్ప్లే మోర్ రిపోర్ట్స్లోకి వెళ్ళి అకౌంట్ బుక్స్లోకి వెళ్తే క్యాష్ బ్యాలెన్స్, బ్యాంక్ బ్యాలెన్స్, పెట్టి క్యాష్ బ్యాలెన్స్ చూపిస్తుంది. లెడ్జర్ బ్యాలెన్స్ చూసుకోవచ్చు. కాంట్రా రిజిస్టర్స్ ఏ మంత్లో ఎన్ని పోస్టింగ్స్ అయినాయి, కాంట్రా జూలైలో ఒకటి, సెప్టెంబర్లో రెండు. పేమెంట్ రిజిస్టర్ ఆగస్టులో జూలైలో ఒకటి, ఆగస్టులో రెండు. రిసిప్ట్ రిజిస్టర్ ఓన్లీ జూలైలో ఒకటి మాత్రమే. నెక్స్ట్ సేల్స్ రిజిస్టర్ జూన్లో ఎంత జరిగింది, జూలైలో ఎంత జరిగింది, కింద గ్రాఫ్ కూడా చూపిస్తుంది. రిజిస్టర్ మేలో ఎంత జరిగింది.
జర్నల్ డిసెంబర్లో ఒకటి, మార్చిలో ఒకటి. ఇలా రిజిస్టర్స్ అకౌంట్ బుక్స్లో వెళ్ళి రిజిస్టర్స్ కూడా మనం చెక్ చేయొచ్చు. ఈ విధంగా మనం ఓపెనింగ్ బ్యాలెన్స్ అమౌంట్ ఎంటర్ చేసుకొని ఆ అమౌంట్ని మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా ఎలా చేసుకోవాలనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేసాం. క్లియర్? ఎనీ డౌట్స్ దీంట్లో? దీంట్లో ఎవరికైనా ఎక్కడైనా డౌట్ ఉందా? Please confirm. Anyone?
No sir.
Opening balance ఎలా ఎంటర్ చేసుకోవాలి, ఆ ఓపెనింగ్ బ్యాలెన్స్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ ఎలా చేయాలి అనేది టుడే మన క్లాస్లో డిస్కషన్ చేసాం. ఓకేనా? So done. Okay.